Hi friends, welcome to Umesh Autowala YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మార్చ్ ఎర్నింగ్స్ చూస్తున్నాం. మార్చ్ ఎర్నింగ్స్లో 4, 5, 6 ఎర్నింగ్స్ అని చూస్తున్నాం. మనం గత ఒక 1 మంత్ బ్యాక్ ఒక సిఎన్జి ఆటో గురించి వీడియో చేసినాం. వీడియో చేసినప్పుడు ఒక బ్రదర్ ఈరోజు కామెంట్ పెట్టిండు, అన్న మీరు సిటీ పర్మిట్ ఉన్న ఆటోలు కొనండి, సిటీ పర్మిట్ లేని ఆటోలు కొని మా పొట్ట కొట్టొద్దని మెసేజ్ పెట్టిండు. నాకు కొంచెం బాధ అనిపించింది. అన్న నాది ఇంకా సిటీ ఆటో అన్న, నాది 09 ఆటో, TS 09 Khairatabad వస్తుంది. కాకపోతే అన్న ఇప్పుడు గవర్నమెంట్ అనేది బస్ ఫ్రీ చేయడం వల్ల డ్రైవర్లు ఇంకా చాలామంది సిటీ ఆటోలు కాకుండా సిటీ ఆటో రేటు పెరిగిపోయింది. దాదాపు నార్మల్గా ఇప్పుడు సిటీ ఆటో అయితే నార్మల్గా ఒక 5 లక్షలు ఉంది. డిస్ట్రిక్ట్ ఆటో అయితే వచ్చేసి ఒక 270, 260 నడుస్తుంది. కాబట్టి ఎవరైనా సరే అన్న, ఇప్పుడు ఎవరైనా నార్మల్గా కొనేవాళ్ళు ఉంటే 2,60,000, 70,000 పెట్టి కొంటారు, కానీ 5 లక్షలు పెట్టి కొనడానికి ఎవరు ముందుకు రారుగా అన్న. దానివల్ల వాళ్ళు కొని వాళ్ళ జీవనాధారం నడిపిస్తారు అంతే తప్ప సాటి డ్రైవర్కి మనం సాయం చేయాలి తప్ప వాళ్ళు వచ్చి మన ఆటోని సిటీ పర్మిట్, ఇప్పుడు గవర్నమెంటే సిటీ పర్మిట్ రిలీజ్ చేస్తలే అన్న. కాబట్టి సిటీ ఆటో పర్మిట్ వాళ్ళు ఎలా తీసుకుంటారో చెప్పండి, మీరు ఇంకా అర్థం చేసుకోండి. కాబట్టి ఆటో డ్రైవర్లు అందరూ ఆలోచించుకొని కమ్యూనికేషన్ చేసుకొని మనం ముందుకెళ్ళాలి తప్ప ఇప్పుడు సిటీ ఆటో పర్మిట్ లేదు, డిస్ట్రిక్ట్ ఆటో తెచ్చి కొంటూరు అని చెప్పేసి మనం గొడవ పడడం వల్ల పెద్ద ఏం మనకే నష్టం తప్ప ఇక్కడ ఏం జరగదు. కాబట్టి నాకు తెలిసి నేను చెప్తున్నా, తప్పుగా ఎవరు అర్థం చేసుకోవద్దు, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. ఏంటంటే గవర్నమెంట్ ఇంకా సిటీ ఆటోల పర్మిషన్ ఇస్తే మనం కొత్త సిటీ ఆటోలు తీసుకుంటే, గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తే మనకు వచ్చేసి, గవర్నమెంట్ మనకు ఫ్రీగా పర్మిషన్ ఇస్తే మనకు సిటీ ఆటో వచ్చేసి 250, 250, 260, 2,50,000, 2,60,000 మధ్యలో మాత్రమే వస్తుంది మనకు. ఇప్పుడు ఇది దళారుల చేతిలోకి వెళ్ళిపోయింది కాబట్టి ఈ ఆటో రేట్ అనేది 5 లక్షలు అనేది పెరిగిపోయింది. కాబట్టి దయచేసి ఆటో డ్రైవర్లు కొనేవాళ్ళు ఒకసారి ముందుగా ఆలోచన చేసుకోండి. ఎందుకంటే ఫస్ట్ మీరు ఒకసారి అర్థం చేసుకోండి, కొత్త ఆటో కొనేవాళ్ళు ఫస్ట్ ఒక పాత ఆటో తీసుకోండి. పాత ఆటో తీసుకుంటే తక్కువకు వస్తుంది. దాన్ని తీసుకొని మీ పేరు మీద చేసుకున్న తర్వాత 1, 1.5 ల్యాక్లో వస్తుంది. ఇంకోటి మీరు అది కటింగ్ పోతుంది కాబట్టి కొత్త ఆటో మీకు అదే పర్మిట్ తోటి మీకు 3 లక్షల లోపు వస్తుంది. మీకంటే 4, 4.5 లోపు వస్తుంది. మీకు 50-60 వేలు సేఫ్ అయిపోతుంది. ఒకసారి ఫస్ట్ టైం మన వీడియో చూసేవాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి ఫ్రెండ్స్. చూద్దాం ఇప్పుడు మనం 3 డేస్ అని సోమ, మంగళ, బుధ 4, 5, 6 డేస్ అని చూద్దాం.
చూద్దాం ఫ్రెండ్స్, ఈరోజు మనం ఫస్ట్ ర్యాపిడో చూద్దాం. ర్యాపిడో ఎర్నింగ్స్ 3 డేస్ ఎర్నింగ్ చూసిన తర్వాత మనం ఊబర్ ఎర్నింగ్ చూద్దాం. ఈరోజు మనది డే 6, మార్చ్ 6 తారీఖు. మనం సోమవారం నుంచి కాబట్టి మండే రోజు 6 బుకింగ్లు మనకు ఎర్నింగ్స్ అయింది. ఫస్ట్ ట్రిప్ వచ్చేసి, ఒక ట్రిప్ వచ్చేసి 131, 62, 75, 248, 120, 211, 211 రూపాయలు అనేది మనకు ఒక ట్రిప్ వచ్చేసింది. సారీ, 5 5 5వ తారీఖు రోజు మనం ఒకటే ట్రిప్ కొట్టినాం, 210 రూపాయలు. ఈరోజు 6వ తారీఖు నాలుగు ట్రిప్పులు కొట్టినాం. 82 రూపీస్, 118, 135, 90 రూపాయలు. ఈరోజు కొంచెం పెద్ద గిరాకీ ఏం లేదు, కానీ పర్లేదు, చూద్దాం. ర్యాపిడో, సారీ, ఊబర్ ఎర్నింగ్స్ అనేది చూపిస్తాం. ర్యాపిడో అయిపోయింది. ఈరోజు మనం 3 డేస్ ఎర్నింగ్ చూపిస్తాం. 3 డేస్కి మనం 23 గంటలు 2 నిమిషాలు 35 ట్రిప్పులు కొట్టినాం. మండే రోజు, సోమవారం 4వ తారీఖు 7 గంటల 7 నిమిషాలని మనం ఊబర్ ఆన్లైన్లో ఉన్నాం. 10 ట్రిప్పులు కొడితే మనకు వచ్చింది 1346 రూపాయలు. అయితే మనకి ఇక్కడ 1385 రూపాయలు అనేది మనకు వచ్చింది. 39 రూపాయలు అనేది మనకు ఊబర్ కమిషన్ కట్ అయిపోయింది. ఇక్కడ మనకు 5వ తారీఖు మంగళవారం 7 గంటల 51 నిమిషం 13 ట్రిప్పులు. 13 ట్రిప్పులు కొడితే మనకు 1623 రూపాయలు అయితే మనకు 39 రూపాయలు మైనస్ కట్ అయింది. ఇది పన్ను ఆట 0.01, ఒక పైసా కట్ అయింది. మనకు ఈరోజు మిగిలిన ఇంత 1584 రూపాయలు మనకు మిగిలింది. ఈరోజు కొంచెం మా బాబుకు హెల్త్ బాగాలేకుండా జ్వరం వచ్చిండే, హాస్పిటల్ తీసుకుపోవడం వల్ల నేను ఎక్కువ ఎర్నింగ్ చేయలేకపోయినా. ఇది వచ్చేసి గురువారం 1682 రూపాయలు మనకి ఇక్కడ చూపిస్తుంది. 8 గంటల 3 నిమిషాలు 12 ట్రిప్పులు. ఇక్కడ చూడండి, 1721 రూపాయి అనేది మనకు చూపిస్తుంది. ఇక్కడ 39 రూపాయలు అనేది ఊబర్ మైనస్ కట్ అయింది. పర్ డే ఊబర్ అనేది మనకు నార్మల్గా లోపల ఒక ట్రిప్లో ఎర్నింగ్ కట్ కావడంతో పాటు పర్ డే 39 రూపీస్ అనేది కట్ అవుతుంది. చూసుకోండి మీరు తప్పకుండా, మీకు తెలియకపోతే పర్ డే 39 రూపీస్ అనేది కట్ అయిపోతుంది. దానివల్ల మనకు ఇక్కడ 39 రూపీస్ చూపిస్తుంది. ఇక్కడ 1682 రూపాయలు అనేది మనకు కట్ అయిపోయింది. మీకు చూసారుగా ఫ్రెండ్స్, మన ఓలా, సారీ ఓలా లేదు, మనకు ఓలా, ఊబర్, ర్యాపిడో మూడు ఉన్నాయి కానీ ఓలా బుకింగ్ పడతలేవు. కాబట్టి మనం ర్యాపిడో, ఊబర్ రెండు ఎర్నింగ్స్ మాత్రం చెప్తున్నా. కొంచెం బయట కనుక కొట్టిన అన్నీ కలిపి మొత్తం ఇప్పుడు ఓలా, ఊబర్, ర్యాపిడో మనకు మొత్తం ఎంత ఎర్నింగ్స్ అయింది, మన ఖర్చు ఎంత పోయింది, మన మొత్తం డీటెయిల్స్ అనేది ఇప్పుడు మీకు డిస్ప్లే మీద ప్లే చేస్తున్నా చూడండి. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే కొత్తగా డ్రైవింగ్ ఫీల్డ్లో వచ్చే వాళ్ళకి మన ఎర్నింగ్స్ చూస్తే పర్ డే ఒక 1000 రూపాయల, 1500, సరే 2000 చేస్తే మనకి ఎంత మిగులుతుంది, 1500 చేస్తే ఎంత మిగులుతుంది. కొత్తగా అసలు ఆటో ఫీల్డ్ అనే వాళ్ళకు తెలియని గురించి ఇప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు ఈ వీడియో చూస్తే వాళ్ళకి ఏమైతే అర్థమవుతుంది అంటే, సరే ఓకే మనకు చేస్తే రోజు ఒక 1000 రూపాయలు, ఒక 1500 మిగులుతాయి అనే ఒక ఉద్దేశంతో ఇది తెలియని సమాచారాన్ని అందరికీ తెలియజేయడం వల్ల ఏంటంటే డ్రైవర్ వాళ్ళకు ఇప్పుడు చాలా మంది ఏంటంటే మన కార్ డ్రైవర్ చేస్తారు, వాళ్ళు చేస్తే వాళ్ళకి ఎంత వస్తుంది మా అంటే 10,000 15,000 వస్తుంది. అదే ఒక సొంతంగా ఆటో కొనుక్కొని నడిపించుకుంటే వాళ్ళకు ఒక మినిమం ఇప్పుడు హైదరాబాద్లో బతకాలంటే మినిమం ఒక 30,000 రూపాయలు అనేది ఖర్చు అవుతుంది. ఇప్పుడు రూమ్ రెంట్ అనేది సంథింగ్ మొత్తం అంతా ఖర్చు వచ్చేస్తుంది. మినిమం వాళ్ళకు ఒక 20-25 వేలు ఖర్చు వస్తుంది. మనం ఇలా రోజు ఒక 1000 రూపాయలు అనేది సంపాదించుకోగలుగుతామని చెప్పడానికి అనేది మన వీడియోలో చూస్తున్నాం. ఖచ్చితంగా తప్పకుండా మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.